అటు తెలంగాణలో KCR మీద, ఇటు ఏపీలో జగన్మోహన్ రెడ్డి మీద ఒకటే రకమైన విమర్శ అయితే చాలా కాలంగా ఉంటూ వచ్చింది. వీళ్ళిద్దరూ ప్రజల్ని కలవరు, కనీసం ఎమ్మెల్యేలు కూడా అపాయింట్మెంట్ ఇవ్వరు. జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ఇల్లు దాటి బయటికి రారు, KCR తన ఫామ్ హౌస్ని దాటి బయటికి రారు, సచివాలయానికి కూడా వీళ్ళు వెళ్ళరు. వీళ్ళదంతా ఒక యారోగెన్సీ అంటూ ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్రకు రాగానే ప్రతిరోజు పత్రికల్లో ఇన్ని రోజులు ఇల్లు దాటి రాని జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఎన్నికలు రావడంతో జనాల్లోకి వస్తున్నారు అంటూ ప్రచారం చేస్తూ ఉన్నారు. అయితే తాజాగా ఒక ఇంటర్వ్యూలో KCR ఇందుకు సమాధానం కూడా ఇచ్చారు. ఆ సమాధానం కాస్త లోతుగా పరిశీలిస్తే నిజమే, ముఖ్యమంత్రులు మరీ అంత విచ్చలవిడిగా అందరితో కలిసేందుకు అవకాశం ఇవ్వకపోవడం కూడా కరెక్టేమో అన్న అభిప్రాయం కూడా కలుగుతుంది. KCR చెప్పారు, ఎస్, నేను తొలి రోజుల్లో ఆ తర్వాత రోజుల్లో కూడా ఎక్కువ మందిని కలవని మాట వాస్తవమే. తనకు ఎవరిని పడితే వాళ్ళని పిలిచి కాఫీలు టీ ఇచ్చి గంటలు గంటలు బాధాకన కొట్టడం నాకు ఇష్టం ఉండదు. నా సమయాన్నంతా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తన సమయాన్నంతా ఈ రాష్ట్రంలో సంక్షేమ పథకాలు ఎలా అమలు చేయాలి, అభివృద్ధి ఎలా చేయాలి, నిర్మాణాలు ఎలా కొనసాగించాలి, ఇలాంటి అంశాలపైనే నా మెదడును ఉపయోగించానే కానీ ఎవరిని పడితే వాళ్ళని పిలిచి కాఫీలు టీలు ఇచ్చి గంటలు గంటలు వాళ్ళతో వేస్ట్ చేసుకునే టైం వేస్ట్ చేసుకునేందుకు తాను చేయలేదు. ఇది బలమైన కారణం ఇదే. ఇది అందరూ ఏదో నెగిటివ్గా అనుకుంటారు, కాదు, ఇది పాజిటివ్గానే చూడాలి. ఎవరిని పడితే వాళ్ళని పిలిచి మాట్లాడుతుంటే టైం వేస్ట్ అవుతుందని చెప్పారు. జగన్మోహన్ రెడ్డి కూడా ఇలాంటి సిచ్యువేషన్, ఇలాంటి విమర్శలు ఎదుర్కొంటూ వచ్చారు. నిజమే, ఒక ఉద్యోగస్తుడు కావచ్చు, ఏదైనా ఒక పని చేసుకునే వ్యక్తి కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, మరెవరైనా కావచ్చు, రోజులో ఓ పాతిక మందిని కలిసి వాళ్ళతో కనీసం ఒక ఐదైదు నిమిషాలు మాట్లాడుకుంటూ వెళ్ళినా కూడా ఇక వాళ్ళ దృష్టిని పూర్తిగా వాళ్ళ పని మీద ఎవరూ కేంద్రీకరించలేరు, దీని మీదే జరిగిపోతుంది. కాబట్టి ముఖ్యమంత్రి అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి కావచ్చు, KCR కావచ్చు, మరొకరు కావచ్చు, ముఖ్యమంత్రి అనే వ్యక్తి ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉండాలి అన్న కాన్సెప్ట్ కూడా కరెక్ట్ కాదు. ప్రజల్ని, ప్రజలకున్న సమా సమస్యల్ని విస్తృతంగా పరిష్కరించేందుకు ముఖ్యమంత్రి ఆ పైనుండి ఒక పాలసీని అమలు చేసేందుకు ప్రయత్నించాలి. కానీ ప్రతి ఒక్కరిని దగ్గరికి పిలుచుకొని వాళ్ళ సమస్యను ముఖ్యమంత్రి వింటూ ఉంటే ఇక పరిపాలన చేయడం కూడా సాధ్యం కాదు. అయితే ఇక ఇలాంటి సమయంలో ఇంకో విషయాన్ని కూడా ప్రస్తావిస్తుంటారు. గతంలో Jagan వైఎస్ రాజశేఖర రెడ్డి రోజు ఉదయం ప్రజల్ని కలిసేవాళ్ళు కదా గంట గంటన్నర పాటు అన్న అంశం కూడా తెరపైకి వస్తుంది. అప్పటి పరిస్థితులు వేరు, ఇప్పటి పరిస్థితులు పూర్తిగా వేరు. ఏపీ వరకు తీసుకుంటే సీఎంఓ వరకు రావాల్సిన పరిస్థితులే లేవు. ఏ సమస్య అయినా సరే గ్రామ సచివాలయం ఆ గ్రామంలోని పరిష్కారం అవుతుంది, మహా అంటే మండల లెవెల్ వరకు వెళ్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఆధార్ కార్డు ఎంట్రీ కొడితే పలానా పథకానికి వాళ్ళు ఎలిజిబిలిటీనా ఉందా లేదా అన్న దాన్ని బట్టి పథకాలు అమలు చేస్తూ ఉన్నారు. దీంట్లో ఇంకా మరో పార్టీ అనో కులమనో మతమనో చూసే ప్రసక్తే ప్రస్తావనే లేకుండా పోతుంది టెక్నాలజీ పెరిగిన తర్వాత. దానికి తోడు ఇలా రోజు కొందరి ప్రజల్ని కలవడానికి ఏ ముఖ్యమంత్రి అయినా ప్రయత్నిస్తే ఇప్పుడున్న మీడియా ప్రభావం, ఇప్పుడున్న ప్రతిపక్షాల వైఖరి, ఈ రాజకీయాలు మారిపోయిన నేపథ్యంలో అలా జనాల్ని పిలుచుకొని ఇంటి దగ్గరికి పిలుచుకొని మాట్లాడే ప్రయత్నాలు ఏ ముఖ్యమంత్రిని చేయాలనుకున్నా కూడా ప్రతిపక్షాలు తమ వ్యక్తుల్ని కొందరిని అక్కడికి పంపించి లేనిపోని రభస సృష్టించి ముఖ్యమంత్రులకి ప్రభుత్వాలకు చెడ్డ పేరు చేసే చెడ్డ పేరు తెచ్చేలాంటి ఎత్తుగడలు కూడా చీప్ టాక్టిక్స్ కూడా వేయడానికి అన్ని రాజకీయ పార్టీలు సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో మారిపోయాయి పరిస్థితులు. రాజశేఖర్ రెడ్డి హయాంకి ఇప్పటికీ మారిపోయాయి. ముఖ్యమంత్రి అన్న వ్యక్తి ఓవరాల్గా బ్రాడ్గా రాష్ట్రంలో అన్నీ సక్రమంగా నడుస్తున్నాయా లేదా అని చూసుకునే వరకే వాళ్ళ సమయం సరిపోతుంది. కానీ ప్రతి ఒక్కరిని పిలిచి మాట్లాడాలంటే కరెక్ట్ కాదు, సాధ్యం కూడా కాదు. ఆ ఆ స్థానంలో మనం ఉండి ఆలోచించినా కూడా రోజు ఒక వంద మందిని కలవాలి అంటే చాలా హెడ్ఏక్ ఉంటారు, చాలా ఇబ్బంది ఉంటారు. అలాంటిది ముఖ్యమంత్రి ఆ పని చేసుకుంటుంటే ఇక మిగిలిన పరిపాలన ఎవరూ చేయలేరు. కాబట్టి KCR అయితే చాలా రోజుల తర్వాత ఒక స్పష్టమైన ఒక వివరణ అయితే ఇచ్చారు. తాను కలవకపోవడం అన్నది పాజిటివ్గానే చూడాలి, అందరినీ కలవకపోవడం.